ఆయన కొడితే గట్టి కొడతాడంట ఆయన కొడితే ఎంత గట్టి కొడతాడంట అంటే ఇక అది చెప్పనలవి కాదంట నేను అడగదలుచుకున్న మా సోదరు అయ్యా ఆయన గట్టి కొట్టనికి ఫుల్ ఆఫా ఏంది గట్టి ఏం కొడతాడు ఆయన కొడితే గిడితే ఓ ఫుల్ ఓ ఆఫ్ గట్టి కొట్టగలడు అంత మించి గట్టి కొట్టేది ఏంది ఉంది పదేళ్ళు నువ్వు గట్టి కొట్టడం ఆయన ఉంటే నిజంగానే నేను గట్టి కొట్టాలంటే డ్రగ్స్ పార్టీలు ఫామ్ హౌస్ ల కొడుకును కొడుకుని పెట్టి గట్టి కొట్టు వానికి బుద్ధి వస్తుంది ఢిల్లీలో లిక్కర్ దందాలు చేసి తెలంగాణ గౌరవాన్ని తీసిన నీ బిడ్డను దవడ మీద పెట్టి గట్టి కొట్టు తెలంగాణ పరువు తీసినందుకు గట్టి కొట్టి వస్తుంది కాళేశ్వరం పేరు మీద లక్ష కోట్లు మింగిన నీ నీ దౌడ మీద పెట్టి కొట్టు గట్టిగా అప్పుడు వానికి బుద్ధి వస్తుంది సిగ్గు వస్తుంది తెలంగాణను ఉంచినందుకు గట్టి కొట్టేది ఉంటే నీ ఇంట్లో కొట్టు వాళ్ళని దారిలో పెట్టు కాంగ్రెస్ని గట్టి కొడతా అంటే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఊరుకుంటారా రా ఎంత గట్టి కొడతావు చూద్దాం పొంకణాల పోసిగానికంట మూడు మూడు ఎట్లంట ముప్పై ఆరు దొడ్లంట ఎంతటికి పొంకణాలు చెప్పేటోడు పదేళ్ళు నువ్వే ఉన్నావు కదనే పదేళ్ళలో నిన్ను ఇవ్వడం అన్నడా ఇవాళ మేము పన్నెండు నెలల ఏమి చేయలేదు అంటున్నాడు నేను అడుగుతూ నేడుకొచ్చిన మా ఆడబిడ్డల్ని అక్క ఐదు వందల రూపాయలకు సిలిండర్ వస్తలేదా ఆర్టీసీ బస్సులో ఉచితంగా మీరు బస్సు ఎక్కుతారని టిక్కెట్ అడుగుతురా ఆ ఎలా అమ్మగారి నుంచి కోవాలంటే ఇంకా ఆయనకి రాయపేసలు అడగాలి అమ్మవారి గుడికి పోవాలంటే పక్కింటోలు తోడు రావాలి ఇలా ఐదు వందల రూపాయల సిలిండర్ ఆడబిడ్డల కార్తీలో ఉచిత ప్రయాణం రెండు వందల యూనిట్లు ఈరోజు ఉచితంగా కరెంటు ఇరవై ఐదు వేల ఇరవై ఐదు లక్షల యాభై వేల రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసినాం రైతు భరోసా కేసీఆర్ ఎగనామా పెడితే వచ్చిన ఎంబడే ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇవాళ రైతు భరోసా మొదటి విడత ఇచ్చినాం రెండో విడత ఈరోజు రైతు భరోసా పదివేల కోట్ల రూపాయలు ఎకరాకు పన్నెండు వేలు సంవత్సరానికి ఇవాళ మనం మొదలు పెట్టినాం మార్చి ముప్పై ఒక్కటి లోపల ఈరోజు రైతు భరోసా నిధుల్ని రైతుల ఖాతాల వేయదలుచుకున్నాం నిరుద్యోగ యువకులకు యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చినాం ఇవాళ ఆడబిడ్డలకు మహిళా సంఘాలకు పాఠశాలలు నిర్వహించుకోవడానికి అమ్మ ఆదర్శ పాఠశాల ఇచ్చినాం ఇలా పాఠశాల పిల్లలకు బట్టలు కుట్టే పని ఆడబిడ్డలకు ఇచ్చినాం ఇలా వెయ్యి మెగావాట్లు సోలార్ విద్యుత్ ఆడబిడ్డలకు ఇవాళ నిర్వహించుకోవడానికి ఇచ్చినాం ఇలా మహిళా సంఘాలకు ఆరు వందల బస్సులు కొని ఆర్టీసీకి ఇవాళ కిరాయలకు పెట్టే అవకాశం మా ఆడబిడ్డలకు ఇచ్చినాం ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఈ రోజు కొడంగల్ నారాయణపేట లిఫ్ట్ ఇరిగేషన్ మహబూబ్ నగర్కు తీసుకొచ్చినాం ఐదు వేల కోట్ల రూపాయలతో కొడంగల్ అభివృద్ధి పనులు వెయ్యి కోట్లు ఇలా నారాయణపేటలో అభివృద్ధి పనులు తీసుకున్నాం పాలమూరు ప్రాజెక్టు పూర్తి చేయాలని ఇలా ముందుకు పోతున్నాం ఈ రకంగా మేము వచ్చిన తర్వాత ఇంతకుముందే పొంగిలేటి శ్రీనివాసరెడ్డి గారి నేతృత్వంలో ఆనాడు ఆగిపోయిన ఇందిరమ్మ ఇల్లు మళ్ళీ ప్రారంభించి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు కాదు అవసరమైతే ఐదు వేల ఇల్లు ప్రతి నియోజకవర్గానికి ఐదు లక్షల రూపాయలు పేదవాడు ఇల్లు కట్టుకోవడానికి ఇవాళ ఉచితంగా ఇస్తున్నాం నువ్వు ఎన్ని డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చినావు పదేళ్లని నేను అడుగుతున్నా సంవత్సరంలో ఐదు లక్షల ఇండ్లు మేమిస్తాం ఆనాడు పదేళ్ళ పాతిక లక్షల ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం నేను అందుకే ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళకు ఒక సవాలు